హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కాకరకాయ ఉల్లి కారం ఫ్రై చేస్తున్నానండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఈ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా చేసి పెడితే వాళ్ళు వెరైటీగా ఉందని ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. కాకరకాయ ఉల్లికారం ఫ్రై కోసం ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి. మీ దగ్గర చిన్న కాకరకాయలు ఉంటే వాటితోనైనా చేయొచ్చు. మనకి చిన్న కాకరకాయలు లేవు అని అనుకుంటే ఇలా పెద్దవైనా తీసుకొని ఒక్కొక్క ఇంచ్ లాగా కట్ చేసుకొని అందులో ఉన్న గింజలన్నీ తీసేస్తున్నానండి. చూడండి, ఇలా మనకి అంచులు అనేది కట్ కాకుండా అలాగే రౌండ్గా ఉండేలా చూసుకొని ఇందులో ఉన్న గింజలు గుజ్జు మొత్తం తీసేస్తున్నాను. మనకి చిన్న కాకరకాయలు అయితే ఒకటేసారి మధ్యలో కాటుకు పెట్టేసుకొని మనం గింజలన్నీ తీసేయవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 పావుల వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడవ్వగానే మనం ఏదైతే కాకరకాయలు ఇలా మనం తీసేసుకొని పక్కకు పెట్టుకున్నామో ఆ కాకరకాయలన్నీ ఈ లో ఫ్లేమ్లో నేను ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఈ గ్రీన్ కలర్ అనేది చేంజ్ అయిపోయి కొంచెం రెడ్డిష్ అనేది బ్రౌన్ కలర్ అనేది రావాలి. మనకు ఒక 80% వరకు కుక్ అయితే సరిపోతుంది ఆయిల్లో. అప్పుడే మనకి చేదు అనేది మొత్తం పోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఇప్పుడు మన కలర్ మారిపోయింది కదా. ఇంకొంచెం ఇలా మనకి అంచులు కూడా మొత్తం రెడ్ కలర్ అయ్యేలాగా మనం ఫ్రై చేసుకొని మనకి అయిపోయిందండి. ఇది కంప్లీట్గా గ్రీన్ కలర్ మొత్తం మారిపోయింది కదా. ఈ టైంలో మనం తీసేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో అదే ఆయిల్లో కొంచెం మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కొంచెం లైట్ రోస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇది కొంచెం లైట్ రోస్ట్ అవ్వగానే 2 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఫైనల్గా కొన్ని నువ్వులు కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. నువ్వులు ఫస్టే ఎందుకు వేయలేదంటే మనకు అవి ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకొని లైట్గా రోస్ట్ అయితే సరిపోతుంది. మనకి కలర్ చేంజ్ అయ్యాయి కదండి, చూడండి. ఇప్పుడు మనం తీసేస్తున్నాను. తీసేసి ఇది మిక్సీ పట్టుకోవాలండి, ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ ఏం లేకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఆనియన్స్ ఒక 2 పెద్దవి తీసుకొని ఇలా మనకి ఫ్రై చేసుకుంటున్నాను లైట్ బ్రౌన్ కలర్లో. ఇది కొంచెం ఫ్రై అయ్యాక చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇది కూడా అయిపోయాక మనం అది మసాలా మొత్తం పౌడర్ చేసుకున్నాం కదా, అదే గిన్నెలో మళ్ళీ ఆనియన్స్ చింతపండు ఫ్రై చేసుకుంది కూడా వేసేసుకొని అందులో తగినంత కారం, ఉప్పు, వెల్లుల్లి వచ్చేసి ఒక 10 వరకు తీసుకున్నానండి.
తీసుకొని మొత్తం మనము మిక్సీ పట్టేసుకున్నాను. వాటర్ ఏం అవసరం లేదండి, ఆనియన్స్లో ఉన్న వాటరే మనకి సరిపోతుంది. ఇలా మనం ఫైన్గా చేసుకున్నాక ఆ మొత్తం స్టఫ్ చేసుకోవాలి. మనం ఏదైతే కాకరకాయలు మనం కట్ చేసుకున్నామో అందులో మొత్తం స్టఫ్ చేసుకొని మళ్ళీ ఒక ప్యాన్లో, అదే ప్యాన్లో ఒక పావుడ వరకు ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, అది కొంచెం ఫ్రై అయ్యాక మనము ఇదంతా ఫిల్ చేసుకున్నాం కదా ఉల్లికారంతో, ఇవన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్లో మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం హై ఫ్లేమ్ పెట్టుకోవడం వల్ల మసాలా అనేది మొత్తం కిందికి అతుక్కపోతుంది. మనకి ఇదంతా వేసాక మనకి స్టఫింగ్ చేశాక మిగిలింది కదా కొంచెం, అది కూడా ఇందులో వేసేసి ఇలా తిప్పుకుంటూ నేను ఫ్రై చేసుకున్నానండి. ఒక 10 నుండి 15 మినిట్స్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు లోపల ఉన్న స్టఫింగ్ కారం కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ టైంలో కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఇది మనకి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇక మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి కింద అడుగంటుతుంది కదా, అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ మొత్తం సపరేట్ అవుతూ మనకు కనిపిస్తుంది కదా, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం సర్వ్ చేద్దాము. చాలా యమ్మీగా అయిందండి, మేము టేస్ట్ చేసాము. ఒకవేళ మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్.